One slightly lesser. But
మీరేంటి తమిళ సినిమాలు తప్పితే తెలుగు సినిమాలు చేయరా? అంటే అవి ఎలాగో తెలుగులో రిలీజ్ అవుతాయని మీ
అరే నేను ఫస్ట్ టైం తమిళ సినిమా చేశాను రా లైఫ్లో. అసలు ఒక తెలుగు ప్రొడక్షన్ కంపెనీ వెళ్ళి మెడ్రాస్లో ఒక సినిమా తీసి వాళ్ళకి ఇంత రివ్యూలు వచ్చారంటే హ్యాపీగా ఉండాలి కదా మనం.
కూలీ ఇప్పుడు ఆ రజనీకాంత్ సినిమా ఇంతకుముందు జయ అందులో వేశారు కదా రజనీకాంత్ సినిమాలో కూడా, అది కూడా తమిళ సినిమానే కదా.
ఆ. అవును సార్. ఓ అలా అంటారా? అది నేను చేయలేదు సార్, ఊరికే.
అంటే మీరు తమిళ సినిమాలు చేస్తే అవి ఎలాగో తెలుగులో రిలీజ్ అవుతాయని మీరు అనుకుంటున్నారేమో, అందుకని చేస్తున్నారేమో.
లేదండి, ఆ థాట్లో అంటే ఒకటండి, కొన్ని కథలు ఆ భాషలో అంటే which ever that.
అంటే ఎందుకు తెలుగులో ఆపేశారు అసలు మీరు చేయడం? ఎన్నాళ్ళైందని చేసి మిమ్మల్ని చూసి తెలుగు స్క్రీన్ మీద చెప్పండి. అప్పుడు ఎప్పుడో విరాటపర్వం ఎప్పుడో చూసాము, విరాటపర్వం ఎప్పుడో చూసాము. ఆ తర్వాత
సరే ఇప్పుడు దాని ఆ టాపిక్ చెప్పారు, ఇది కూడా ఆ సినిమా కూడా ఇదే అయిందండి. మెడ్రాస్లో ఫుల్గా ఉండింది, హైదరాబాద్లో ఆడలేదు అది. చెప్పండి, అంటే there is some timing to their stories. అంటే ఆ, ఒక ఎక్స్ట్రీమ్ హార్డ్ అండ్ సి మనకంటే we watch very less ఆ సాడ్ ఎండింగ్ ఫిల్మ్స్ కానీ ఒక హెవీ డెప్త్ ఉన్నాయి మనం we'll watch slightly lesser than Tamil or Malayalam. Malayalam తమిళ్లో ఇంకా ఎక్కువగా అలాంటి సినిమాలు వస్తూ ఉంటాయి.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ యాక్టర్స్ కరువు అయ్యి మేము తమిళ మలయాళం వాళ్ళని తెచ్చుకుంటున్నాము. మీరు చేయకపోవడం వల్ల ఏం చేస్తారు?
తెలుగులో యాక్టర్స్ కరువు అయ్యారని చెప్తున్నా జర్నలిస్ట్.
మీరు చేయకపోవడం వల్ల అంతే కదండి, మీరు చేయట్లేదు అసలు.
అంటే నేను ఒక్కడ చేయకపోవడం వల్ల ఇంత జరిగిపోతుంది ఇండస్ట్రీలో.
మీరు చేస్తే నా మూడు సినిమాలు వస్తాయి కదండి సంవత్సరానికి.
బస్ నెక్ అంటే మూడు సినిమాలు అట్లా చేయను, కానీ ఇప్పుడు ఇది అయిపోయిన వెంటనే ఇంకో నెక్స్ట్ తెలుగు సినిమా చేస్తున్నా, తెలుగులోనే చేస్తున్నా. సో అది ఫస్ట్ మీకే చెప్తా, వీళ్ళు ఎవరికి కాదు, మీ ఒక్కడికే ఫోన్ చేసి డైరెక్ట్గా మీకు చెప్పి దాని తర్వాత all others.
Thank you, super. Okay,
Sir Rana sir
hi Bhagyashree, yeah congratulations, చాలా బాగా చేశారు మీరు, బాగుంది.
Hi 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 sir. Thank you. Thank you. Thank you sir.
అంటే అసలు అందులో మీరు కాంత అంటే అలాగే ఉన్నారు మీరు. అంటే మేము ఏం తెలియదు కదా, ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళాం కదా. కాంత అంటే కాంత అంటే మీరే అనుకున్నాం మేము.
అయ్యో! Thank you. Thank you so much.
Rana garu sir, first of all congrats sir.
Yes sir.
ఇక్కడ సార్
మరి ఇందాక నుంచి నేను లేనప్పుడు, ఆ అమ్మాయి లేనప్పుడు ఓ నా ఆవిడ గురించి మాట్లాడుతున్నారు, మాట్లాడండి ఆవిడతో వచ్చారుగా.
అంటే మీకు ఫస్ట్ ఫిల్మ్ కదా, how did you pick up the lines?
Rana sir ఇటు sir.
అంటే తమిళ్ అది రాదు కదా మీకు.
I I I had enough.